హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. చాలా రోజులైంది పెద్ద వీడియో పెట్టి, వీడియోస్ తీసుకోవడానికి అవ్వట్లేదు, అందుకనే తీయట్లేదు. స్టార్ ఫ్రూట్ చెట్లు వేసాను కదా, వేసినందుకు చాలా బాగా కాసాయి. మీకు దూరం నుంచి కనిపించమనుకుంటాను, నేను మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను ఎంత బాగా కాసాయో. చెట్ల నిండా చూడండి, చెట్లు కొమ్మల నిండా బరువుకి కొమ్మలు ఏలబడిపోతున్నాయి. ఇగో కొమ్మలు ఏలబడిపోతున్నాయి, అన్నీ ఉన్నాయి. తీయి స్వీట్ మాట, స్వీట్ వెరైటీ ఎంత బాగుందో. ఎవరికైనా ప్లేస్ ఉంటే స్టార్ ఫ్రూట్ మొక్క ఒకటి వేసుకోండి. స్టార్ ఫ్రూట్ మొక్క పాదా అని అడిగారు. ఇవి ఇలా చెట్లాగా అవుతుంది, ఇలా చెట్లాగా అవుతుంది అన్నమాట. ఇది పెద్ద చెట్టు అవుతుంది. ప్లేస్ ఉన్న వాళ్ళు వేసుకోండి, హెల్త్కి మంచిది అంటున్నారు. విపరీతంగా కాస్తుంది, తీయగా కూడా ఉంటున్నాయి, బాగుంటున్నాయి. ఇందులో పులుపు ఉంది, తీపి ఉంది. మీరు నర్సరీకి వెళ్ళినప్పుడు వాళ్ళనే స్వీట్ అడిగి తీసుకోండి. ఇంకా పచ్చిమిరపకాయ చెట్టు, సీమమిరప చెట్టు ఎలా కాసిందో చూపిస్తాను రండి.
చూస్తున్నారా గుత్తులు గుత్తులు ఎలా కాసిందో. ఇంకా లోపల చాలా ఉన్నాయి, వీడియోలో సరిగ్గా పడట్లేదు అన్నమాట, ఆకులు అడ్డేస్తున్నాయి. నేను తీసినా కూడా ట్రై చేశాను. చాలా అంటే చాలా, మొత్తం కాయలన్నీ మీకు చూపించాలనుకున్నాను, కానీ వీడియో తీయడానికి అక్కడ అవ్వట్లేదు అన్నమాట. ఆకులు కొమ్మలు అడ్డేస్తున్నాయి, గుత్తు గుత్తులు ఎన్ని చాలా లెక్క పెట్టలేనని ఉన్నాయన్నమాట రెండు చెట్లకి కలిపి. తీయగానే ఉన్నాయి, బాగా ముగ్గిన తర్వాత తీసుకొని తింటే త తీయగా ఉన్నాయి. కొంచెం ఇలా లేతగా ఉన్నప్పుడు తీసుకుంటే కొంచెం పుల్లగా ఉన్నాయన్నమాట. నాకైతే నర్సరీ వాళ్ళు ఇచ్చినప్పుడు ఒకటి స్వీటు ఒకటి పులుపు అని ఇచ్చారు. ఇంచుమించు రెండు ఒకటే టేస్ట్లో ఉన్నాయి. బాగా ముగ్గిని చాలా తీయగా ఉన్నాయన్నమాట. కానీ చాలా బాగున్నాయి చూడడానికి మాత్రం.
నేను ఇంతకుముందు షార్ట్ వీడియో పెట్టాను కదా, అప్పుడు కొంచెం చిన్నగా ఉండేవి. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయ్యాయో. బోల్డ్ పళ్ళు ఉన్నాయి. ఈ పళ్ళన్నీ ఏరుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి విత్తనాలు సేకరించుకోవచ్చు. ఎంత అందంగా ఉంటాయో చెట్లు నిజంగా. విపరీతమైన కారం కారం ఆడించుకొని చేపల పులుసుల్లోని, ఊరగాయల్లోని, పచ్చళ్ళలోని వేసుకుంటున్నారట.
ఇగో చూడండి ఎంత బాగున్నాయి. నేను చాలామందికి ఇచ్చాను విత్తనాలు. ఇగో చూడండి వేసాను అనమాట చేమమిరపకాయలు ఎంత అందంగా ఉన్నాయో చెట్లు.
మూడిట్లు చూసారు కదా స్టార్ ఫ్రూట్స్, సేమ్ మిరప చెట్లు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇంకా ఫ్యాషన్ ఫ్రూట్ చూడండి, ఇది బ్యాక్ యార్డ్ పందిరన్నమాట. నేను పెట్టడం అయితే చాలా పాదులు పెట్టాను, కానీ అన్నీ రాలేదు. కాకర కాకర అలాగే ఫ్యాషన్ ఫ్రూటు ఇవి మాత్రం చాలా బాగా కాసాయి. కాయడం అయితే చాలా బాగా కాసింది ఫ్యాషన్ ఫ్రూటు. కనిపించట్లేదు సరిగ్గా, నేను వీడియో మీకు అన్నీ వివరంగా చూపించాలని చాలాసేపు వీడియో తీశాను, కానీ ఈ లైటింగు కొంత చీకటి కొంత వెలుతురు అలా పడడం వల్ల మీకు అంత క్లియర్గా పడడం లేదు. కానీ కాకరకాయలు చాలా ఉన్నాయి, అలాగే ఫ్యాషన్ ఫ్రూట్ కూడా చాలా ఉన్నాయి. ఇరుకుల్లోంచి కనిపించట్లేదు సరిగ్గా. కాయడం అయితే చాలా బాగా కాసింది. కాకపోతే నేను ఊరి నుంచి వచ్చేసరికి కాకరకాయలన్నీ ముగ్గిపోయి ఒక ఇరవై ముప్పై కాయలు అయితే ముగ్గిపోయి, కానీ ఇంకా ఉన్నాయి పచ్చికాయలు. ఫ్యాషన్ ఫ్రూట్ మాత్రం ఈ సంవత్సరం ఏవో తినడం నేర్చుకున్నాయి. మరి ఉడతలో లేకపోతే ఎలకలో ఏమో ఏం తింటున్నాయో, కానీ ఫ్రంట్ గార్డెన్లో చెట్టు కింద పందిరి కింద రోజు ఒక ఇరవై ముప్పై కాయలు పడి ఉంటున్నాయి అన్నమాట. దాన్ని బట్టి చూస్తే ఎన్ని వందలు కాసేసిందో అని అనిపిస్తుంది. ఈ వెనకాతలు కూడా లాస్ట్ ఇయర్ అన్ని కాయలేదు, కానీ ఎక్కువే కాసింది పాపం. కానీ రాలిపోతున్నాయి, ఏమైనా కొరికి పోస్తున్నాయో వాటికయ్యే రాలుతున్నాయో తెలియట్లేదు, కానీ ఇవి కూడా రాలిపోతున్నాయి. ఫ్రంట్ గార్డెన్లో ఇవి మాత్రం ఇంకా కొరికి పోస్తున్నాయి, తింటున్నాయి అన్నమాట అవి. ఇవి చూడండి మార్నింగ్ గ్లోరీ పాదు ఎలా వచ్చిందో. వంగ చెట్లు, తోటకూర పాదులు అయితే అన్నీ పాపం పెట్టినవి అన్నీ బాగానే వచ్చాయి, కానీ వర్షాల వల్ల కొంచెం పాడయ్యాయి. ఇంక ఈ పువ్వులు చూడండి, ఈ ఇది ఏదో పేరు ఉంటుంది మర్చిపోయాను. ఇంకా ఈ పాదు అయితే వైలెట్ కలర్ పువ్వుల పాదు అయితే చాలా బాగా వచ్చింది. ఇంక చెట్టు నిండా పువ్వులే మాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. పచ్చిమిరప చెట్లు, పువ్వుల చెట్లు, కరివేపాకు చెట్లు. ఇంక ఈ పొట్లకాయలు చూడండి ఎంత బాగున్నాయో. పాదు చిన్నదే కానీ మూడు కాయలు అయితే కాసింది, చాలా పొడవుగా వచ్చాయన్నమాట. చూడండి ఇగో బ్యాక్ యార్డ్ గార్డెన్ అన్నమాట ఇది. ఎన్ని వర్షాలు పడినా ఎన్ని మొక్కలు పా పాడైపోయినా ఉన్నకాడికి మాత్రం పచ్చిమిరప చెట్లు నిండా వచ్చేసాయి కాయలు. ఇంక ఈ పువ్వులు చూడండి, వైలెట్ కలర్ పువ్వులు. లాస్ట్ టైం మీకు చూపిద్దాం అనుకున్నాను, చెట్టు ఆకుల కన్నా పువ్వులు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ వర్షాలకు రాలిపోయినట్టున్నాయి, ఉన్నాయి కొంచెమైనా ఉన్నాయని ఇలా చూపిస్తున్నాను. ఇంక ఈ బొబ్బా చెట్టుని కాయలు ముగ్గిపోయి అన్నీ ఒకటే ఉందన్నమాట. ఇంక ఈ పందిరి నిండా ఫ్యాషన్ ఫ్రూటు, కాకర అన్నీ ఉన్నాయి. ఇంక ఇక్కడ కనకాంబరాలు వేసాం కదా చూడండి, అప్పుడు ఒకసారి వీడియో పెట్టాను మన దగ్గర ఉన్న ఎన్ని రకాల కనకాంబరాలు అని. మన దగ్గర మూడు రకాలు ఉన్నాయి. ఇది చూడండి, ఇది మామూలు దేశవాళీ రకం.
ఎరుపు, ఈ ఆరెంజ్ కలర్ పడింది కానీ ఎర్రని ఎరుపు మాట అది. ఇది లైట్ పింకు. ఇది ఏదో కనకాంబరం అంటారు అది మాట. కొమ్మలు బతుకుతుంది. ఇది పసుపు, ఇది కొమ్మలు బతుకుతుంది. ముందు చూపించింది విత్తనాల ద్వారా వస్తుంది అన్నమాట. ఇంక మిరప చెట్టు చూడండి, నేను ఊరికి వెళ్ళే ముందు వేసాను అనమాట ఈ మిరప చెట్టు. చెట్టు నిండా ఇంకెన్ని కాయలు పింజులు ఎన్ని ఉన్నాయో. రాగానే కొన్ని పళ్ళు అయితే నేను కోసాను కూరలోకి. పచ్చిమిరప చెట్లు నాలుగే ఎన్నో ఉన్నాయి, అన్నీ బాగా కాస్తున్నాయి అన్నమాట. వేసినందుకు చాలా బాగా కాస్తున్నాయి. కొన్ని అయితే ముదిరిపోయి సైజు తగ్గాయి కానీ కాపు అయితే ఉంది. వర్షాలకి ఏమవుతుందో ఏమో ఎలా ఉంటాయో అని భయపడ్డా కానీ బాగానే ఉన్నాయి. ఇక్కడ చామంతి మొక్కలు ఈ కుండీ నిండా లాస్ట్ ఇయర్ బోల్డ్ పువ్వులు వచ్చాయి కదా, ఆ చామంతి మొక్కలన్నీ పట్టుకెళ్ళి వెనక వెనకాతల ముందు గార్డెన్లో కుండీల్లో వేసాను అనమాట. అన్నీ చచ్చిపోయి ఒక్కటే మిగిలింది. ఇంక ఈ కుండీలో అమర్లిల్లీలు వేసాను కదా, చూడండి ఎంత బాగా వచ్చాయో మొత్తం పువ్వులు. ఇవన్నీ పువ్వులే, పువ్వులతో నిండిపోయింది గార్డెన్ అంతా. ఎంత బాగుందో. నాకే వీడియోస్ తీసుకోవడానికి అవ్వట్లేదు, వీడియోలు తీయడానికి హెల్త్ సహకరించట్లేదు అనమాట. రణపాల ఇది చూడండి ఎంత బాగుందో. గార్డెన్ అయితే బాగుంది. అందరూ చాలామంది అడుగుతున్నారు వీడియోస్ పెట్టట్లేదు ఏంటి అని. చూడండి పారిజాతం పూలు ఎన్ని రాలినాయో. ఇంకా వెనకాతల మన వెజిటబుల్ గార్డెన్ కొత్తగా పెట్టానని చెప్పాను కదా, అప్పుడు వీడియో చేసి పెట్టాను కదా. నేను వెళ్ళే ముందు వంగనారు, టమాటా నారు, మిరపనారు అన్నీ వేసి వెళ్ళాను. తోటకూర మొక్కలు, ఈ వంకాయలు కోసి మీకు వీడియో తీసి పెట్టలేదు కానీ వంకాయలు రెండు మూడు సార్లు కోసి కూర చేశాను అనమాట. అక్కడ బీరపాదులు, బెండ అన్నీ, టమాటా, ఇది టమాటా నార్లు అయితే బాగానే నాటినాయి కానీ వర్షాలు కుళ్ళిపోయినాయి. ఇంకా ఆకుకూరలు వేస్తూ ఉంటే పోతూ ఉన్నాయి. అందుకే ఏకంగా వర్షాలు తగ్గాక వేద్దామని వేయలేదు. దొండపాదు బాగా ఎక్కింది, చెట్టు నిండా పాదు నిండా కాయలు అయితే ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి. ఇంక ఇక్కడ ఇది ఫ్రంట్ గార్డెన్ అనమాట. ఈ పందిరి చూడండి ఎక్కడ గ్యాప్ లేకుండా ఎంత పచ్చగా ఎక్కేసినాయో. నా ఆశ కొద్దీ అన్ని రకాల పాదులు పెట్టేస్తే అన్ని రకాల పాదులు ఎక్కేసాయి. ఫ్యాషన్ ఫ్రూటు, ఆనబ, బూడిద గుమ్మడి, నాలుగు రకాల చిక్కుళ్ళు అన్నీ పెట్టేశాను. విత్తనాలు అన్నీ కలిపి ఎక్కాయి. కాయలు అయితే కాస్తున్నాయి కానీ ఈ దోమపోటు అంటారు కదా, అది వచ్చేస్తుంది. పందిరి నిండా కాయలు ఉన్నాయి, మనకి ఈ వీడియోలో కనిపించట్లేదు కానీ ఫ్యాషన్ ఫ్రూట్ కాయలు ఉన్నాయి. మళ్ళీ లవంగ బీన్స్, క్లవ్ బీన్స్ అంటారు, లవంగ బీన్స్ అంటారు కదా, ఆ బీన్స్ అయితే ఇంకా ఒక నాలుగైదు కేజీలు అవునేమో కోస్తే అన్నీ పండిపోయి ఉన్నాయన్నమాట. అవన్నీ విత్తనాలు తీయించుకోవాలి, సేకరించుకోవాలి, ఎవరినైనా కొయ్యమనాలి, నాకు అందదు. ఈ పందిరి చూడండి పచ్చగా ఎంత బాగుందో.
పందిరి నిండా కాయలు అయితే ఉన్నాయి. ఇలా ఉట్లు కట్టించారు రాజుగారు. బూడిద గుమ్మడికాయలు పడిపోయి చిరిగిపోయి మాట. నేను ఊరికెళ్ళే ముందు మీకు వీడియో తీసి పెట్టాను కదా, పెద్ద కాయలు బూడిద గుమ్మడికాయలు. అవి రెండు పడిపోయినాయి, ఒకటి పనికి వచ్చింది, ఒకటి పనికి రాలేదు. ఇలా సైడ్కి కూడా ఏలబడుతున్నాయి ప్యాషన్ ఫ్రూట్స్. మనకి బై పైన కనిపించలేదు కానీ ఎన్ని కాసాయో తెలీదు. రోజుకొక ఇరవై ముప్పై కాయలు అయితే కింద పడి ఉంటున్నాయి అన్నమాట. ఇవో రకం చిక్కుళ్ళు, గ్రీన్ ఆకుల్లో కలిసిపోయి గ్రీన్ కలర్లో గ్రీన్ కలరు మనకు కనిపించట్లేదు వీడియోలో సరిగ్గా. ఇవన్నీ చిక్కుడుకాయలు ఉన్నాయన్నమాట. ఈ చిక్కుడుకాయ పేరు తెలిస్తే మీకు ఎవరికైనా నాకు చెప్పండి. ఇవి నేను ఒకరు యూట్యూబ్ వీడియోలో చూశాను, ఈ కూర వండుకున్నారు. నేను ఇది మూడోసారి వేయడం, కానీ మూడు సార్లు కూర చేసుకోలేదు. ఈసారి ఈ కాయలు కోసి కూర చేసి చూడాలి ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం మాట, ఇంకా నేను చేయలేదు, ఎలా చేయాలో కూడా తెలీదు, చూసి చేయాలి. ఫస్ట్ వేసినప్పుడు విత్ ఒకటో రెండో కాయలు వస్తే విత్తనాలు వదిలేసాను. రెండోసారి నేను చూసుకోలేదు, ముగ్గిపోయి అవే పగిలిపోయి రాలిపోయి మాట. ఇది మూడోసారి. ఈసారి కిందకి ఏలబడుతున్నాయి కాయలు, బాగా కనిపిస్తున్నాయి చక్కగా. కాకపోతే వీడియోలో తెలియట్లేదు, గ్రీన్ కలర్ ఆకుల మీద ఈ గ్రీన్ కలర్ అవడం మూలన కనిపించట్లేదు అన్నమాట. నాకు వీడియోస్ ఎందుకు తీసుకోవట్లేదంటే పెద్ద వీడియోలు వీడియో తీసిన వాళ్ళు ఎవరు ఉండట్లేదు. వీడియో నాకు నేను తీసుకోలేకపోతున్నాను, ఇంతకు ముందంత శక్తి ఉండట్లేదు అన్నమాట. అందుకని ఇక్కడ బూడిద గుమ్మడికాయలు రాలిపోయి అన్నాను కదా, పడిపోయి ఉన్నాయి, ఎవరు చూడలేదు. ఒకటి కుళ్ళిపోయింది, ఒకటి బాగానే ఉంది. ఇది నేను వడియాలు పెట్టాలనుకున్నాను. వడియాలు ఎవరినైనా అడిగి వడియాలు నేర్చుకోవాలి, నాకు పెట్టడం రాదు. ఇంకా నేను లాస్ట్ ఇయర్ మామిడికాయలు ఒకటి కలెక్టర్కాయ, ఒకటేమో ప పునాసకాయ, ఒకటేమో ఐదర్ష, మూడు కాయలు దాసాను లాస్ట్ ఇయర్వి. ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నప్పుడు తీసి బయట పడేసాను అనమాట. మెత్తగా అయిపోయి సరదా కోసం దాసాను. ఇంకా మన గార్డెన్లో వచ్చిన దొండకాయలు పాదు మీకు చూపించాను కదా. బొబ్బాస్ పళ్ళు అయితే చాలా ఉన్నాయి, కొన్ని బాగుంటున్నాయి, కొన్ని బాగోట్లేదు.
ఇవి విత్తనాలతో వేసాను కదా ప్లాస్టిక్ గ్లాసుల్లో, ఎడీనియం విత్తనాలతో. ఎంత బాగా వచ్చాయి చూడండి, మొగ్గలు వస్తున్నాయి. దీనికి పువ్వు కూడా వచ్చింది. ముద్ద విత్తనాలతో వేసింది ముద్ద రాదు యాక్చువల్గా, ఇది వచ్చింది, చాలా బాగుంది. ఎవరికైనా ఇద్దామని విత్తనాలతో వేసాను అనమాట. లాస్ట్ వీడియోలో చాలా రోజుల కింద చెప్పాను ఎవరికైనా కావాలంటే ఇస్తానని, ఎవరో అడగలేదు, నేనే వేసేస్తాను కుండీల్లో. ఇంకా మన దగ్గర అమర్ లిల్లీ దుంపలు చాలా ఉన్నాయి, తీసినవి ఉన్నాయి, ఇంకా కుండీల్లో కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆన్లైన్ సౌకర్యం లేదు, కానీ ఎవరికైనా కావాలంటే అమర్ లిల్లీ దుంపలు మన దగ్గర రెండు రంగులు ఉన్నాయి. రెయిన్ లిల్లీస్ రెండు రంగులు ఉన్నాయి, అమర్ లిల్లీలో రెండు రంగులు ఉన్నాయి.
బల్బ్స్ ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలంటే వచ్చి పట్టుకెళ్తే ఇస్తాను. అలాగే ఇవి కూడా వచ్చి పట్టుకెళ్తే ఇస్తాను ఈ మొక్కలు. ఈ మొక్కలు లేదంటే నేనే కుండీల్లో వేసేసుకుంటాను. ఈ పువ్వు వచ్చింది చూడండి. ఈ నన్ను అడిగారు చిన్న దాంట్లో వేసుకోవచ్చా అని. నేను దగ్గర నుంచి చూపిస్తాను. ఇంత చిన్న దాంట్లో మొక్క వచ్చి పువ్వు వచ్చింది చూడండి. ఇంకా ఇది మంచినీరు గ్లాసు, ప్లాస్టిక్ గ్లాసులు ఉంటాయి కదా, దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగో నేను అటు ఇటు కదుపుతుంటే పువ్వు రాలిపోయింది. ఈ గ్లాసులో పూసింది ఆ పువ్వు. ఇదిగో ఈ పువ్వు ఇంత చిన్న దాంట్లో ఇది ఎన్నాళ్ళైనా ఇలా ఉంటుంది. మనం ఇంకా బాన్సాయి చేసుకోవచ్చు. ఇక్కడ కట్ చేసుకొని అంటు కూడా కట్టుకోవచ్చు. మనకు కావాల్సింది వేసుకోవచ్చు. ఎడినియమ్స్ మొక్కల్లో ఇదొక తెలిస్తే మనకి ఈ పద్ధతి తెలిస్తే ఇదొక సులువైన పద్ధతి. కోలియస్ చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను చెప్పాను కదా అందంగా వస్తాయి చామంతి పువ్వులాగానే. ఇవే మాట ఎంత బాగా వచ్చాయో చూడండి. కట్ చేయాలి యాక్చువల్గా, నేను లేను కదా పొడవుగా అయిపోయి. ఈ అన్ని రకాలు పట్టుకెళ్ళి నేను మన దగ్గర ఉన్న రకాలన్నీ పట్టుకెళ్ళి నేను మళ్ళీ పాతున్నాను. గార్డెన్లో అన్నీ చనిపోయాయి అన్నమాట, అన్ని రకాలు చనిపోయి నేను మళ్ళీ పాతున్నాను ఇవి. ఈ మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. వర్షాలకి కొన్ని పాడైనాయి కూడా, మిగతా అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. షార్ట్ వీడియో పెట్టాను, ఇది పెద్దగా ఎవరు చూడలేదు ఈ వీడియో ఎంత బాగుందో, కానీ చూడలేదు. షార్ట్ వీడియో పెట్టాను. ఈ మొక్కలు ఎంత బాగున్నాయో పింక్ కలర్లోని. గార్డెన్ వీడియోలు కోసం వెయిట్ చేస్తున్నామని కామెంట్స్ పెట్టారు, చాలా సంతోషం. మీకు చాలా thanks అలా కామెంట్ పెట్టిన వారికి. నేను పెద్ద వీడియోలు చేయలేకపోతున్నాను, హెల్త్ ఇష్యూస్ వల్ల పెద్ద వీడియోలు చేయలేకపోతున్నాను, అందుకని షార్ట్ వీడియోలు పెడతాను. గార్డెన్ వీడియోలు షార్ట్ వీడియోల కింద తీసి పెడుతూ ఉంటాను, చూడండి. అప్పుడప్పుడు పెద్ద వీడియోలు పెడతాను, రెగ్యులర్గా పెట్టలేకపోతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అయ్యి మనం వీడియోలు చూస్తూ ఉంటే, నేను షార్ట్ వీడియోలు పెడుతున్నాను, మీరు గమనించుకోండి, చూస్తూ ఉండండి. అప్పుడప్పుడు పెద్ద వీడియోలు పెడుతూ ఉంటాను.
నాకు కొంచెం హెల్త్ బాగైన తర్వాత గార్డెను టూర్ చేయమన్నారు కదా, నేను ఇంక పెద్ద వీడియోలు తీయలేకపోవచ్చు, అందుకని ఒకసారి garden video full garden garden tour చేయాలనుకుంటున్నాను. కొన్ కొద్ది రోజుల తర్వాత గార్డెన్ టూర్ చేసి పెడతాను. మొత్తం గార్డెన్ అంతా మూడు భాగాల కింద చేయాలి, ఒక భాగం కింద అయితే పెద్దదైపోద్ది. గార్డెన్ టూర్ చేసి పెడతాను. చాలామంది అడిగారు, ఇంకా నేను పెద్ద వీడియోలు పెట్టలేకపోవచ్చు, అందుకని ఒకసారి గార్డెన్ టూర్ చేసేసి అప్పుడు మానేయాలనుకుంటున్నాను. అంటే పెద్ద వీడియోలు తీయలేక తీయగలిగితే అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను, రెగ్యులర్గా పెట్టలేను. ఆ షార్ట్ వీడియోలు అయితే రోజు పెడుతూ ఉంటాను, చూడండి. ఓకేనా, బాయ్.